Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మోస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోనండి. సో కంచిపట్టు బార్డర్ శారీస్. అంతకంటే ముందుగా thank you so much అండి వన్స్ అగైన్ మీకు. ఎందుకంటే నేను Valli Handlooms బిజినెస్ ఆన్లైన్లో స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్గా 2 ఇయర్స్ అయిందండి. సో నేను 2022 ఫిబ్రవరి 27th start చేశాను. సో ఈ రోజుతో 2 ఇయర్స్ కంప్లీట్ అయితే థర్డ్ ఇయర్ అయితే ఎంటర్ అయ్యామండి. I'm really so happy అండి. ఎంత హ్యాపీగా ఉందంటే నిజంగానే నా హ్యాండ్స్తో నేను చాలా బల్క్ ఆర్డర్స్ ప్రొవైడ్ చేశానండి. సో అందులో లేని ఆనందం మీ అందరికీ నేను సింగిల్స్ ఆర్డర్స్ ఇస్తున్నప్పుడు తిరిగి ఆ sarees నచ్చాయండి మాకు అని చిన్న రివ్యూ ఇస్తారు కదా, దాంట్లో ఉండే హ్యాపీనెస్ ఏంటంటే నాకు ఇంకా కొత్తగా జనాలకి మంచి ప్రొడక్షన్ అనేది తీసుకురావాలి, మార్కెట్లో కంటే తక్కువ ప్రైస్లో తీసుకురావాలనేది నాకు చాలా మోటివేషన్గా ఉంటుందండి. నిజంగానండి నేను చాలా హోల్సేల్కి ఆర్డర్స్ బల్క్లలో ఇచ్చాను, కానీ ఏ రోజు నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదండి. బట్ మీరు సింగిల్ sarees తీసుకొని నాకు మెసేజ్ చేస్తున్నప్పుడు I feel very happy అండి. ఇంత ఆదరిస్తున్నారా వల్లి హ్యాండ్లూమ్స్ని అనేసి. లిటరలీ నా పేరు నీరజ అండి. నీరజ అనే వర్డ్ కూడా మర్చిపోయి అందరూ నన్ను వల్లి అని పిలుస్తారు. సో అంతగా ఎక్కేసిందండి జనాలకి Valli handloom sarees. I'm really so happy అండి. నేను అసలు ఇంతగా ఆదరిస్తారని నేను అనుకోలేదు. సో మంచిగా రిసీవ్ అయితే చేసుకున్నారు. సో నేటితో 2 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిందండి. మన Valli Handlooms ఇంకా ముందుకు రీచ్ అయ్యి ఇంకా ఏంటంటే చాలామంది ప్యూర్ sarees కొనలేని సిచ్యువేషన్లో ఉంటారండి. ప్యూర్ ఫ్యామిలీస్లో వాళ్ళు కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు ప్యూర్ శారీ కట్టుకోవాలి అన్న మోటోతోనే నేను ఇది స్టార్ట్ చేశానండి. మీరు ఎక్కడైనా కంపారిజన్ చేసుకోండి, మన sarees కంటే ఎక్కడ తక్కువ ప్రైస్ అయితే ఉండదండి. సో మనం ఏంటంటే జనాలకి క్వాలిటీ ఇవ్వాలి, డైరెక్ట్ వీవర్ కొలాబరేషన్ ఉండాలి కస్టమర్కి అనే ఉద్దేశంతోనే ఇది స్టార్ట్ చేశానండి. సో ఇప్పుడు మనం కంచి బోర్డర్స్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఈ 2 ఇయర్స్ యానివర్సరీ సందర్భంగా నేను మీ అందరి కోసం కంచి బోర్డర్ sarees అయితే తీసుకొచ్చానండి. అండ్ మోస్ట్ thank you అండి మీకు. ఏంటంటే పికాక్ డిజైన్ sarees ఎంత సక్సెస్ ఇచ్చారంటే పెట్టిన ఒక 1 or 2 అవర్స్లోనే మొత్తం sarees అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయండి. సో మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో 10K followers అయిపోతారు, ఒక 70 మెంబర్స్ అయితే 10K followers కూడా అయిపోతారండి. అప్పుడు తిరిగి నేను పికాక్ sarees మళ్ళీ అసలు కంటిన్యూస్గా మెసేజెస్ వస్తున్నాయండి, sarees రీస్టాక్ చేయండి రీస్టాక్ చేయండి అని. I promise you అండి, నేను కంపల్సరీగా మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో 10K followers reach అయిన తర్వాత మళ్ళీ పికాక్ sarees మీకు నేను అదే ప్రైస్కి ఇవ్వడానికి ట్రై చేస్తానండి. నాకు నిజంగా లాస్ అయినా కూడా ఏంటంటే హ్యాపీనెస్లో కనిపించట్లేదండి, అంత బాగా రిసీవ్ చేసుకున్నారు. సో ఇప్పుడైతే కంచి బార్డర్స్ చాలా క్వాంటిటీలో తీసుకొచ్చానండి. ఇవి కూడా చాలా మెసేజెస్ వచ్చాయి.
ఇప్పుడైతే ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ కలర్స్లో sarees అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు మీకు ఇవన్నీ నేను వన్ బై వన్ చూపిస్తానండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి వైన్ కలర్ అండి. బాగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీరు స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదండి అసలు వీడియో అనేది. సో మనం ఏంటంటే ఎందుకు కంచి బార్డర్స్ వీవింగ్ లేట్ అయిందంటే చూడండి, కంప్లీట్గా ప్యాటర్న్ అంతా మార్చేసామండి. ఎంత స్మాల్ డిజైను, అసలు అద్భుతంగా ఉందండి sarees మాత్రము. క్వాంటిటీ ఎక్కువ ఉంది అండ్ వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ చేసుకోండి. కొన్ని కలర్స్ మాత్రమే డబల్ ఉన్నాయండి. చూడండి, మంచి వైన్ కలర్ అండి, స్మాల్ స్మాల్ డిజైన్ అండి. మీకు క్లోజప్లో కూడా చూస్తాను ఎంత బాగుందో చూడండి. అండ్ దీనికి కాంబినేషన్గా మనం ఏంటంటే బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నామండి. మీకు ఎక్కడ కానీ గ్యాప్ ఉండదండి. శారీ కాస్ట్ వచ్చేసి 42 ప్లస్ షిప్పింగ్ అండి. చూడండి, మీకు ఎక్కడే కానీ గ్యాప్ అనేది ఉండదు. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది, ఎంత బాగుందో చూడండి శారీ అంతా. అండ్ ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడే కానీ గ్యాప్ అనేది ఉండదండి. శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది. అసలు ఈ ప్రైస్కి మీకు ఎక్కడే కానీ దొరకవండి. అండ్ డిజైన్ కూడా ఎంత బాగుందో చూడండి. మనకు వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి ఏంటంటే మనం బార్డర్ అయితే ప్రొవైడ్ చేస్తాము. సో చూడండి, సో ఇది స్టార్టింగ్లో అండి మనకి. చూడండి, ఎక్కడే కానీ గ్యాప్ అనేది ఉండదండి, అంత బాగున్నాయి sarees అనేది. సో మీకు ఎవరికైనా నీడ్ ఉంటే కంపల్సరిగా వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా రిచ్ పళ్ళు వచ్చేసి బ్యూటిఫుల్ టజిల్స్ అయితే వస్తాయండి. హ్యాండ్ మేడ్ టజిల్స్ అండి ఇవన్నీ. సో ఇది శారీ అంతా ఇలా ఉంటుందండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి గోల్డ్ ఆరెంజ్ మిక్సింగ్ షేడ్ అండి. ఇది కూడా చాలా కొత్త కలరు. అండ్ చూడండి, పెట్టుకుంటే కూడా ఎట్లుందంటే అసలు మైండ్ బ్లోయింగ్ అండి. కలర్ మాత్రం అంత అద్భుతంగా ఉంది చూడండి. దీనికి కాంబినేషన్గా మనం ఏంటంటే బాటిల్ గ్రీన్ కలర్ కూడా ఇచ్చామండి. దీనికి పెద్ద బూటీస్లో వస్తుంది శారీ అంతా. స్మాల్ బూటీస్ ఇష్టపడని వాళ్ళు ఏంటంటే పెద్ద బూటీస్. ఇవి వెంకటగిరి sarees కూడా సేమ్ దీనిలాగే ఉంటాయండి. సో ఎవరి మోడల్ వాళ్ళది కదా, దీనికి అలా పిలుచుకుంటారు వాళ్ళు. సో శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి చూడండి, మనకి ఏంటంటే గ్రీన్ కలర్ వస్తుంది. కలర్ మాత్రం అద్దరిపోయిందండి, అసలు చాలా బాగుంది కలర్ కాంబినేషను. ఇది కూడా మనకి ఏంటంటే ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయండి, ఎక్కడే కానీ గ్యాప్ అనేది ఉండదు. సో ఇందు పెద్ద బుటీస్లోనే ఏంటంటే మనకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి మనకి. సో మీకు ఒక 10% వేరియేషన్ అయితే ఉంటుందండి ఫోన్కి రియాలిటీకి. సో అది మీరు అబ్జర్వ్ చేసుకోవాలి.
సో చూడండి, మనకి dark blue and mehndi green colour combination అండి. ఇది లాస్ట్ టైం కూడా నేను రీస్టాక్ అయితే చేశాను. నెంబర్ ఆఫ్ మెసేజెస్ వచ్చాయండి దీని మీద. సో ఇదండి శారీ అంతా మనకి ఇలా వస్తుంది అండ్ బుటీస్ అంతా మనకి ఇలా వస్తాయండి. సో ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే స్మాల్ బుటీస్లో మనకి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. బేబీ పింక్ అసలు అద్భుతం అండి. కలర్ మాత్రం ఎంత రిచ్గా ఉంటుందంటే అంత రిచ్గా ఉంటుందండి కలర్ మాత్రము. చూడండి, మంచి పింక్ అండి, ఇది మంచి బేబీ పింక్ అండి. ఎంత క్లాసీగా ఉందంటే లుక్, శారీ అంత క్లాసీగా ఉందండి. సో దీనికి వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చామండి. సో మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఇందులోనే స్మాల్ బుటీస్లోనే ఏంటంటే మెహందీ గ్రీను పింక్ కాంబినేషన్ అండి. ఈ కలర్ అసలు మనం చెప్పాల్సిన అవసరం లేదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే. ఈ ఆర్డర్స్ కూడా వీటి మీద చాలా ప్రీ బుకింగ్స్ చేసుకున్నారండి, అందుకే వీడియోస్ కూడా లేట్ అయిపోయాయి. ఎక్కువ మెహందీ గ్రీను పింక్ అండి. చూడండి ఎంత క్లాసీ లుక్, ఎంత షైనింగ్, అసలు ఆల్ ఓవర్ బుటీస్ 4200లో రావడం అనేది మీకు ఎక్కడ జరగదండి. సో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. చూడండి శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. మీకు బుటీస్ కూడా ఆల్ ఓవర్ వస్తాయి ఇక్కడ. సో నెక్స్ట్ ఏంటంటే ఒక కొత్త కలరు, కొత్త డిజైన్ కూడా అండి. సో ఇది కలరు ప్యారెట్ గ్రీన్ అనాలనో మెహందీ గ్రీన్ అనాలనో ఏదో తెలియదు కానీ, ఏది మిక్స్ చేస్తూ వచ్చిందో తెలియదు కానీ అసలు అంత బ్యూటిఫుల్గా ఉందండి కలరు. ఎగ్జాక్ట్ కలర్ ఏంటంటే మనకి ప్యారెట్ గ్రీన్లోనే కలనేత అండి. కలర్ మాత్రం మీరు ఫీల్ అవ్వట్లేదు కాదండి అసలు వీడియోస్లో దీని షైనింగ్ చూస్తే అసలు అద్భుతం అంటారండి మీరు. డిజైన్ కూడా చూడండి ఎంత యూనిక్ డిజైన్ వచ్చిందో చూడండి. అసలు కంప్లీట్గా మనకి టెంపుల్ డిజైన్ వచ్చేసి పైన కూడా చూడండి టెంపుల్ డిజైన్ వచ్చేసి శారీ అంతా చూడండి. ఆ బుటీస్ అన్న అక్కడక్కడ గ్యాప్ ఉందేమో కానీ ఈ డిజైన్ చూడండి అసలు ఎక్కడ గ్యాప్ లేదండి అసలు. అబ్బా బాబోయ్, అసలు ఎంత బాగున్నాయో చూడండి. అండ్ మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. ఎక్కడే కానీ గ్యాప్ అనేదే లేకుండా మీకు ఆల్ ఓవర్ వస్తుందండి డిజైన్ అంతా. చాలా బ్యూటిఫుల్ షేడ్ ఇది కూడా అండి. అసలు బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి స్మాల్ బుటీస్లో. ఈ డిజైన్ నేను లాస్ట్ టైము గ్రే కలర్లో పెట్టినప్పుడు ఎంత ట్రెండ్ అయిందంటే అండి డిజైను, ఇంత అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ పీస్ అండి. మీకు బయట అయితే అస్సలు దొరకవండి. చూడండి పళ్ళు డిజైన్ మనకి ఎలా వచ్చిందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి మెహందీ గ్రీన్ అండి. Dark mehndi green, green combination అండి, పెద్ద బుటీస్లో. అండ్ మనకి డార్క్ తర్వాత మెహందీ గ్రీన్కి ఉన్న కాంబినేషను అద్భుతం అండి. చూడండి పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందంటే, మ్యాంగో బుటీస్ వచ్చి, అసలు మ్యాంగో బుటీస్ చీరలు వస్తేనే అందం అండి, అదేంటో తెలియదు కానీ అసలు మ్యాంగో బుటీస్ వస్తే చాలా అందంగా ఉంటుంది శారీ మాత్రం చూడండి. అండ్ మీకు సేమ్ శారీలో కూడా ఏంటంటే మ్యాంగో బుటీసే వస్తాయండి, ఫ్లవరు మ్యాంగో బుటీస్. చూడండి కాంబినేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అండ్ మనకి ఇవి కూడా ఆల్ ఓవర్ బుటీస్ అయితే వస్తాయండి, చాలా బాగుంది షేడ్ అనేది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి గ్రే అండ్ పింక్ కాంబినేషన్లో కొంచెం బిగ్ బుటీస్లో అండి శారీ అంతా, చాలా బాగుంది శారీ. ఇది కూడా గ్రే కలర్ అయితే ఇంకా అసలు చెప్పాల్సిన అవసరం లేదండి, అంత బాగుంటుంది మనకి. చూడండి కలర్ కాంబినేషన్ కానీ మనకి ఇలా అయితే వస్తుందండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. అండ్ దీనికి మనకు కుచ్చుళ్ళు కూడా వదిలేసామండి, ఎందుకంటే గ్రే కలర్ చాలా ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయండి. వాళ్ళు ఏంటంటే కట్ చేయించుకొని మళ్ళీ వేరే చేయించుకుంటున్నారు. సో ఎందుకనేసి నేను వదిలిచ్చేసానండి గ్రీన్ కలర్ శారీస్కి, సారీ గ్రే కలర్ శారీస్కి. కానీ శారీ మాత్రం అద్దరిపోయిందండి, చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మెహందీ గ్రీన్లోనే మనకి స్మాల్ బుటీస్ అండి. నేను లాస్ట్ టైం కూడా ఇంట్రొడ్యూస్ చేశాను, సేమ్ మళ్ళీ అదే మెహందీ గ్రీన్లో స్మాల్ బార్డర్ అండి. సో ఇది వచ్చేసి మనకు 4000 రూపీస్కే వస్తుందండి స్మాల్ బార్డర్స్. సో ఒక 200 రూపీస్ కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది. అండ్ బార్డర్ కూడా చూడండి, స్మాల్ బార్డర్ వచ్చేసి పళ్ళు చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి పళ్ళు. ఇలా శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది, స్మాల్ బార్డర్స్ అయితే వస్తాయండి. సో ఇది ఒక్క మెహందీ గ్రీన్లో మాత్రమే అవైలబుల్గా ఉంది. అండ్ ఇది కూడా ఏంటంటే మనకు డార్క్ పాచి కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. అండ్ వైన్ కలర్ పళ్ళు చూడండి, అసలు అద్భుతం అండి. కొన్ని శారీస్కి ఏంటంటే కొత్త కలర్స్కి కుచ్చుళ్ళు అయితే వేపించలేదండి, because ఎందుకంటే మనకి వద్దంటున్నారు చాలామంది. సో శారీ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మంచి కలర్ అండి, అసలు చాలా బాగుంది కలరు, పాచి కలరు.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ అనేది. సో ఇలా వస్తుందండి శారీ అంతా. సో నెక్స్ట్ ఏంటంటే ఇది కూడా కొత్త కలర్ అండి, మనకి dark Rama green colour combination pink అండి. అసలు ఇందులో బూటీస్ చూడండి, కలర్ కూడా ఏంటంటే పింక్ అంటే మనకి సరస్వతి కలర్ కాంబినేషన్లో ఉన్న కలర్ అయితే వస్తుందండి పళ్ళులో. చూడండి ఇది చూసారా, ఇది కూడా ఒక 1 ఇంచ్ కూడా ఎక్కడ గ్యాప్ లేదండి. ఏదో ఒక 20,000 30,000 శారీ కట్టుకున్నంత ఫీల్ వస్తుందండి. చిన్న చిన్న లీవ్స్, చిన్న చిన్న మ్యాంగో బుటీస్తో ఏంటంటే ఆల్ ఓవర్ ఇచ్చేసామండి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు చూడండి. అండ్ బార్డర్ కూడా టెంపుల్ బార్డర్ వచ్చేసి మనకి చాలా బాగా వచ్చిందండి డిజైన్ అనేది. చూడండి ఎక్కడ గ్యాప్ అనేది లేదండి, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషను. చూడండి ఇలా పెట్టుకుంటే కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కలర్ అనేది. సో నెక్స్ట్ ఏంటంటే మనకి డార్క్ ఇది మెహందీ గ్రీన్లోనే స్మాల్ డిజైన్ అండి, బాటిల్ గ్రీన్. ఇంకా మనకి అసలు డార్క్ అంటేనే మనకి గ్రీన్ గుర్తొస్తుందండి. బాటిల్ గ్రీన్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది చూడండి. ఈ డిజైన్ కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి. అండ్ పళ్ళు చూసారా, డార్క్ బాటిల్ గ్రీన్, ఏది కూడా మీకు డిజైన్ గ్యాప్ అనేది రాదండి, ఆల్ ఓవర్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. సో నెక్స్ట్ స్మాల్ బుటీస్లోనే మనకి ఏంటంటే గ్రేయిష్ కలర్ కాంబినేషన్ అండి, pink colour combination, grey with pink. Colours ట్రెడిషనల్గా అనిపించినా మనకి ఏంటంటే డిజైన్స్ అన్నీ న్యూ డిజైన్స్ అండి ఇవన్నీ. చూసారు కదా, గ్రే విత్ పింక్ కాంబినేషన్ అదిరిపోయిందండి కలర్ కాంబినేషను. అండ్ దీని మీద రివ్యూస్ కూడా మీకు ఫుల్గా ఉన్నాయండి, ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో కమ్యూనిటీలో ఉంటాయండి మీకు. సో శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. సో నెక్స్ట్ ఏంటంటే మనకి వైన్ కలర్ అండి. అసలు వైన్ కలర్ మీద ఎన్ని ఫ్రీ బుకింగ్స్ చేసుకున్నానంటే అన్ని ఫ్రీ బుకింగ్స్ చేసుకున్నానండి నేను. అసలు మాకు మీరు ఎప్పుడైనా ఇవ్వండి మేడం శారీ, మాకు మాత్రం ఈ శారీ కావాలనే వాళ్ళు దాదాపుగా ఒక 50 మెంబర్స్ దాకా చేసుకున్నారండి. అంత నచ్చాయి వాళ్ళకి sarees అనేది. సో చూడండి, wine colour with mehndi green colour combination అండి, కంచి బోర్డర్లో. చూడండి ఎంత బాగుందో చూడండి షేడ్ అనేది.
సో వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, చాలా మందికి తెలియదు ఇంకా మన ఛానల్ గురించి. సో ప్లీజ్ అండి, షేర్ చేసి వల్లి హ్యాండ్లూమ్స్ని ఇంకా ముందుకైతే తీసుకెళ్ళండి. సో గ్రేయిష్ కలర్లోనే మనకి ఏంటంటే డిజైన్ చేంజ్ అండి. అది ఇంతకుముందు చూపించింది డార్క్ అండి, ఇది కొంచెం మనకి లైట్ గ్రేయిష్ కలర్ వస్తుంది. చూడండి కాంబినేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. మనకి ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు దీంట్లో కూడా చూడండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ అండి. దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదండి, అసలు అదిరిపోయిందండి కలరు. సో పెళ్ళిళ్ళకి ఎక్స్పెషల్లీ ఈ కలర్ అసలు ఫొటోస్కి ఎంత బాగా వస్తుందంటే అసలు అంత బాగా వస్తుందని. డిజైన్ చూడండి ఎంత యూనిక్ డిజైను. అండ్ మనకి పళ్ళు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి. మనకి శారీ అంతా ఆల్ ఓవర్ బుటీ అయితే వస్తుందండి. Last colour peacock blue colour combination అండి. ఇది చాలా కొత్త కలరు, నేను ఒక్కసారి కూడా కంచి బోర్డర్స్లో రిలీజ్ చేయలేదు, కొత్త కలర్ అండి. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో చూడండి. పింక్ కాంబినేషన్ పళ్ళు. అండ్ పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందంటే ప్యూర్ కంచి బార్డర్లు వస్తాయి, 20,000 30,000 శారీస్లో లాగా ఉన్నాయండి ఒక్కొక్క శారీ. సో చాలా ప్రౌడ్గా ఉంటుందండి, మంచి sarees తీసుకొస్తున్నాను మీ అందరికీ వీవింగ్ ప్రైస్కి అనేసి. సో శారీ అంతా ఇలా ఉంటుందండి. సో శారీ కొన్నా కొనకపోయినా అట్లీస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ మీ ఫ్రెండ్స్తో అయితే షేర్ అయితే చేయండి. సో sarees అయితే ఇవే అండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you so much for watching. Bye అండి.